బహుజన రాజ్యాధికారమే అన్ని వర్గాల ప్రజల సమస్యలకు పరిష్కారమని బహుజన లెఫ్ట్ ఫ్రంట్ రాష్ట్ర నాయకులు సిద్ది రాములు అన్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని న్యూ అంబేద్కర్ భవన్ లో BLF జిల్లా కన్వీనర్లు సుబ్బని లతా శ్రీనివాసుల అధ్యక్షతన జరిగిన భూ సదస్సుకు ఆయన హాజరయ్యారు. 93% ఉన్న బహుజన శ్రామిక ప్రజల రాజకీయ నాయకత్వంలో ఏర్పడే బహుజన రాజ్యాధికారంతో మాత్రమే బహుజన శ్రామిక ప్రజల సమస్యలు పరిష్కారమవుతాయని అన్నారు. దేశవ్యాప్తంగా దళిత బహుజన ప్రజలు ఈ దుస్థితికి congress, bjp ప్రభుత్వాలే కారణమని సిద్దిరాములు ఆరోపించారు.
ఇవాళ గూడు కావాలనే ఉద్దేశంతో ప్రభుత్వ స్థలాల్లో, ప్రభుత్వ భూముల్లో అనేక నెలల తరబడి, సంవత్సరాల తరబడి పూరు గుడిసెలేసుకొని నివాసం ఉంటున్నప్పటికీ మరి పేదలకు అండగా పడతామని చెప్పినటువంటి గడిచిన ప్రభుత్వం కానీ ఇప్పటి ప్రభుత్వం కానీ ఇవాళ జెండాలు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ మన సమస్య ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉన్నది. ఎందుకోసం అంటే తెలంగాణ రాకముందు తెలంగాణ వస్తే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని సర్కారు ఇచ్చినటువంటి kcr మరి అనేక వాగ్దానాలతోటి మన ముందుకొచ్చి ఇందిరమ్మ ఇల్లు అగ్గిపెట్టెలాగున్నాయి, కోళ్ళు కొనుక్కోవాలన్నా, బండ్లు కట్టేసుకోవాలన్నా, కొడుకు కోడలు ఉండాలన్నా ఇబ్బందిగా ఉన్నది. మా టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అందరికీ డబుల్ బెడ్రూమ్ కట్టిస్తామని వాగ్దానం చేసినటువంటి kcr ఇవాళ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానము అమలు చేయకముందే ప్రజల ఉసురు తగ్గి ఇవాళ గద్దె దిగినటువంటి పరిస్థితి వల్ల ఉన్నది. ఎందుకోసం అంటే గత 10-15 ఏళ్ళుగా కామారెడ్డి నిజామాబాద్ జిల్లాలో మరి నిజామాబాద్లో మరి సుందర అయితే ఏంది, మరి అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కొత్త కలెక్టర్ భవనం దగ్గర ఉన్నటువంటి గుడిసెల నివాసం ఉంటున్నటువంటి ప్రజలైతే ఏంది, అదేవిధంగా జానకంపేట మరి కామారెడ్డిలో పూలే అంబేద్కర్ కాలనీ మరి అనేక గ్రామాలల్లో పేదలు మరి గిరిజనులు, ఆదివాసులు మరి దళితుల వల్ల ప్రభుత్వ భూములల్లా మరి పట్టాలు ఇస్తాము, వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వము ఈ రోజు వరకు కూడా అమలు చేయకుండా వాళ్ళ గద్దె దిగింది. మరి ఎంతో గంపడి ఆశతోటి మరి ఆ ప్రభుత్వాన్ని ఓడగొట్టి వాళ్ళ congress ప్రభుత్వానికి ఓటేస్తే మరి congress ప్రభుత్వం కూడా వాళ్ళ 6 నెలలు అవుతున్నది, సంవత్సరం గడిచినా వాళ్ళ పేదలకు ఇచ్చినటువంటి వాగ్దానము ఈ రోజు కూడా అమలు కావడం లేదు. కాబట్టి ఇవాళ BLF ఈ రోజు నుంచి మరి వచ్చే నెల 28 తారీఖు వరకు మరి తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో ఎవరైతే పేదలు, గిరిజనులు, మరి ఎవరైతే మరి అట్టడుగు వర్గాల దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నివాసం ఉన్నటువంటి ఆ స్థలాలకు పట్టాలు ఇవ్వాలా. పట్టాలు ఇవ్వడమే కాకుండా ప్రభుత్వము 10 లక్షల రూపాయలు డబ్బులు కేటాయించి ఇల్లు నిర్మించి ఇవ్వాలా, మరి సాగు చేసుకున్నటువంటి భూములకు పట్టాలు ఇవ్వాలనే డిమాండ్ మీద ఇవాళ ఈ రోజు నుంచి వచ్చే నెల 27వ తారీఖు వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సదస్సులు నిర్వహించి ప్రజలని, పేదలని సమైక్యం చేసి చైతన్యవంతం చేసి రానున్న రోజుల్లో అవసరమైతే గ్రామాలకు ఎమ్మెల్యేలని, ఎంపీలని రానియము, మాకు ఇచ్చిన వాగ్దానము నిలబెట్టుకోకపోతే ఖబర్దార్ మరి రానియము అనే ఉద్దేశంతో ప్రజలను చైతన్యవంతం చేసి అవసరమైతే అసెంబ్లీని ముట్టడి చేసైనా ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేయడం కోసము ఇవాళ మనం పోరాటం చేయవలసినటువంటి ఆసనం ఎంతైనా ఉన్నది. ఆ ఉద్దేశంతోనే ఇవాళ నిజామాబాద్, కామారెడ్డి, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఈ సదస్సు ఏర్పాటు చేస్తున్నాం. ఎవరైతే ఇప్పటికైనా మనం ఏదో గొంతమ్మ కోరిక అడుగుతలేము, వాళ్ళ సీట్లు ఇవ్వమంటలేము, వాళ్ళకు వస్తున్నటువంటి ఒక ఎమ్మెల్యేకి వస్తున్న 2,75,000 జీతంలోకి వెళ్ళి మనం మాట అడుగుతలేము. అయ్యా మేము పేదలు ఉన్నాం, మేము ఇవాళ కూలీ నాలి చేసుకున్నటువంటి పేదలు ఉన్నాము, మరి రెక్కాడితే తప్ప డొక్కాడనేటువంటి స్థితిలో ఉన్నాం. 4 రెక్కలు తప్ప మన కాస్తులు లేవు. ఈ 4 రెక్కల కాలిరిగినా చేతిరిగినా కుటుంబం అంతా కూడా ఆర్థికంగా ఇవాళ దిగజారిపోయేటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఇవాళ కనీసం మాకు పేదవాళ్లకు మేము ఉన్నటువంటి గుడిసెలకు పట్టాలు ఇచ్చి మాకు మేము కోరుకున్నటువంటి ఇల్లు కట్టించి ఇవ్వాలనే డిమాండ్ తప్ప ఇంకోటి కాదు. నీ సీట్ అడుగుతలేము, ఎమ్మెల్యే సీటు, కార్పొరేట్ సీట్ అడగట్లేదు. కాబట్టి ఇప్పటికైనా ఎందుకంటే మీరు ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయాలా. నిజామాబాద్ జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బిల్డింగ్ చేసుకునే వాళ్ళు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, ఆటో నడిపించుకునే వాళ్ళు, బిల్డింగ్ వర్కర్లు, అనేక రకాలుగా కూలింగ్ అని పనిచేసుకున్నటువంటి వాళ్ళే ఇవాళ ఇక్కడ ఉన్నారు. మరి మనము గుండమ్మ కోరిక కోరడం లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయాలా. దీనికి కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలో ఎవరైతే పేదలు ఉన్నారో ఆ పేదలకు BLF అండగా ఉంటుంది. రేపు భవిష్యత్తులో మన భూములు మనకు వచ్చేదాకా, మన పట్టాలు మనకు వచ్చేదాకా, మన ఇల్లు నిర్మాణం అయ్యేదాకా, సాగు భూములకు పట్టాలు వచ్చేంత వరకు కూడా BLF, BLP party అండగా ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి మీ అందరూ కూడా జై భీమ్ లాల్ సలాం తెలియజేస్తూ ముగిస్తున్నాం.
BLF రాష్ట్ర నాయకులు సిద్ధిరాములు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, congress కొందరు లోపలికి వస్తూ బయటకు.